గ్రామాల్లో చేపడుతున్న ఉపాధి హామీ పనులు కూలీలు సద్వినియోగం చేసుకోవాలని డీఆర్డీఏ పీడీ జయదేవ్ ఆర్య సూచించారు. సిద్దిపేట జిల్లా కొండపాక మండలంలోని పలు గ్రామాలలో చేపడుతున్న ఉపాధి హామీ పనులను ఎంపీడీ వెంకటేశ్వర్లతో కలిసి పరిశీలించారు. పని ప్రదేశంలో కల్పిస్తున్న మౌలిక వసతులు, వారికి అందుతున్న వేతనాలపై ఆరా తీశారు. ఉపాధి కూలీలకు వేతనాలు సకాలంలో అందజేస్తున్నామని, అర్హత ఉన్న వారందరూ ఉపాధి పనుల్లో పాల్గొనాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో technical assistant Suresh, field assistant Rama పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నేను ఈరోజు జిల్లా గ్రామీణాభివృద్ధి స్థాయి లోపట మన కొండపాక మండలానికి సందర్శించడం జరిగింది. కొండపాక గ్రామంలో భూమి చదును అనేటువంటి ఒక పనిని ఉపాధి హామీ ద్వారా చేపడుతున్నటువంటి ఒక పనిని పరిశీలించడం జరిగింది ఈరోజు. సో అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, దయచేసి ఇప్పుడు ఉపాధి హామీ పనుల్లోకి అందరూ వచ్చి పనుల్లో పాల్గొనాలనేటువంటిది నా ప్రధానమైనటువంటి విన్నపము. అదేవిధంగా పనులు చేసేటప్పుడు పని ప్రదేశంలో అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రమాదవశాత్తు ఏదైనా పనులున్న ఎడల దయచేసి ఆ పని చేయకుండా వేరే పని అనేటువంటి చేయడం జరగాలి. మూడోది ఏంటి అని అంటే, దీంట్లో కూలీలకు డబ్బులు కూడా చాలా స్పీడ్గా వస్తున్నాయి. సో చాలా తొందరగా క్లియర్ చేయబడుతున్నాయి కాబట్టి డబ్బుల విషయంలో కూడా, వేతనాల విషయంలో కూడా ఎలాంటి అపోహలు ఉండొద్దు. అవి కూడా చాలా ఫాస్ట్గా ప్రభుత్వం ద్వారా వస్తున్నాయి. తర్వాత చివరిగా నాకు చెప్పేది ఏంటంటే, రేపొద్దున వచ్చేటువంటి ఏ పథకమైనా, భూమి లేని వాళ్ళకి ఇచ్చే ఏ పథకమైనటువంటిది కూడా ఉపాధి హామీని అనుసంధానం చేస్తున్నారు కాబట్టి దయచేసి అధిక సంఖ్యలో కూలీలు పాల్గొని దీంట్లో ఒకట ఎక్కువ పని దినాలు అనేటువంటి చేయాలనేటువంటిది విజ్ఞప్తి.